దూషించకండి, తోలనాడకండి.
డెఫినెట్గా రైతు గురించి ఇంకా మాట్లాడదు సార్. మీరు రైతు సమస్యల గురించి చెప్తా అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా పార్టీ పరంగా కాకుండా రైతు పరంగా ఏ సమస్యలు ఎదుర్కొంటున్నాడో చెప్తారు. కానీ కంటిన్యూ చేద్దాం. ప్రజెంట్ వేరే వారి వాయిస్ కూడా తీసుకున్నాక. గుడ్ మార్నింగ్ సుజాత గారు, welcome to the debate అండి.
సార్ గుడ్ మార్నింగ్ అండి.
Yes, good morning. వస్తారు ఒకసారి కార్తీక్ గారు వాయిస్ తీసుకున్నాక వస్తాను. ఎస్ కార్తీక్ గారు నమస్తే అండి. కార్తీక్ గారు, ప్రధానంగా రైతు బజార్లు, మార్కెట్ యార్డు బలోపేతం చేయడంలో అసలు ఏ ప్రభుత్వం చర్యలు తీసుకుందనుకోవాలి?
నమస్తే అండి.
ఇప్పుడు ఈ మా హయాంలోనే స్వర్ణయుగం రైతులు కానీ అన్ని పార్టీలు చెప్పుకుంటాయి. కానీ ఏ ప్రభుత్వం రన్ అవుతున్నా ఆత్మహత్యలు ఆగటం లేదు. ఈ ధరల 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 దోపిడీలో దోపిడీ జరుగుతూనే ఉంది. ఎందుకు జరుగుతుంది అంటారు?
ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి మిగతా వాళ్ళందరికీ కూడా గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ చెప్పండి.
నేను పాదయాత్ర వెంకరెడ్డి గారిని కొద్దిగా అభినందిస్తున్నాను, ఎందుకంటే నా పాత్ర కొంత ఆయన తీసుకున్నారు. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా మాట్లాడే ప్రయత్నం చేశారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి లాగా కాకుండా రియాలిటీగా మాట్లాడే ప్రయత్నం చేశారు. మా ప్రభుత్వం కానివ్వండి, ఈ ప్రభుత్వం కానివ్వండి, రైతుల విషయంలో చేస్తుంది ఏంది అనేటువంటి పాయింట్ ని లేవనెత్తే ప్రయత్నం చేశారు. తొందర వచ్చి దశాబ్దాలు గడుస్తున్న రైతుల సమస్యలు మాత్రం అట్నే ఉన్నాయి.
ఎస్.
ఇప్పటికీ రైతు నుంచి పంట అమ్ముకుంటున్న రేటుకి మార్కెట్లో మనం ఒక వస్తువుని కొనుక్కుంటున్న రేటుకి మధ్య చాలా తేడా ఉంటుంది. రైతు అరటి కాయని అంటే అరటి గెలని అమ్ముకున్నప్పుడు పడే రేట్ రేట్ ఎలా ఉంటుంది, మనం డజన్ల కొద్దీ అరటికాయలు కొనుక్కున్నప్పుడు మనం పే చేసే రేటు ఏ రకంగా ఉంటుంది, టమాటాని, ఉల్లిపాయని, మామిడికాయని దేన్నైనా సరే రైతు అమ్మేటప్పుడు ఏ రేటు పలుకుతుంది, మనం మార్కెట్లో వినియోగదారుడిగా కొనుక్కోవాల్సి వచ్చినప్పుడు ఏ రేటు పలుకుతుంది, రియాలిటీగా దీన్ని ఆలోచించాలి. దళారీ వ్యవస్థని కంట్రోల్ చేసి రైతుకు గిట్టుబాటు ధర కల్పించాలనేది ఇప్పటి నుంచి కాదండి. నేను చిన్నప్పటి నుంచి నేను విద్యార్థి ఉద్యమాల్లో పనిచేశాను. విద్యార్థి ఉద్యమాల్లో పనిచేసినప్పటి నుంచి కూడా ఈ డిమాండ్ ఉంది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు తప్ప పరిష్కారం మాత్రం దొరకటం లేదు. రియాలిటీలో ఆ వైపుగా ఎవరు కూడా అడుగు వేయటం లేదు. రైతు ఎప్పటికీ ఇబ్బంది పడుతూనే ఉన్నాడు.
నిజంగానే కార్తీక్ గారు, ఎస్ మీరు చెప్పినట్టుగా ఎస్ ఖచ్చితంగా కార్తీక్ గారు నిజంగా ఇప్పుడు
పంట స్టార్ట్ చేసేటప్పుడు విత్తనాల దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు రైతు పడే కష్టం ఈ దేశంలో ఇంకెవరికి రాదండి. మనం గొప్పగా చెప్తా ఉంటాం జై జవాన్ జై కిసాన్ అని. ఈ దేశంలో ఇద్దరికే మనం జిందాబాదులు కొడతాం. ఒకటి మనకి రక్షణ ఇస్తున్నటువంటి ఆర్మీకి, రెండు మనకి తిండి పెడుతున్నటువంటి రైతుకి. కానీ మనం రైతు విషయంలో మాత్రం తిండి పెడుతున్న రైతుకి గౌరవం ఇచ్చే విషయంలో మాత్రం ఫెయిల్ అవుతున్నాం. అది రియాలిటీలో మనం అర్థం చేసుకోవాలి. అది నేను ఒక ప్రభుత్వాన్ని నిందించట్లేదు, ఏ ప్రభుత్వం అయినా అలానే ఉంది.
ఎస్.
అయితే ఒక విషయం, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం కొద్దిగా హాస్యాస్పదంగా ఉంటుంది. ఎందుకంటే ఏ రోజు కూడా రైతుల సమస్యలు వినకుండా, ఏ రోజు రైతు ఆ రోజు క్రాప్ హాలిడే ఇస్తా ఉంటే, నేను దగ్గర నుంచి చూశానండి, రైతులు మేము పంట వెయ్యలేమని క్రాప్ హాలిడే ఇస్తా ఉంటే, రోడ్ల మీదకి వస్తా ఉంటే రైతుల్ని బెదిరించారు, రైతుల్ని బెదిరించారు లిటరల్లీ.
చంపేస్తామని చెప్పి చెప్పారు. అలాంటి వాళ్ళు రైతుల గురించి మాట్లాడటం సరే, అయినా సరే ప్రతిపక్షంగా రైతుల గురించి మాట్లాడాలనే కోరుకుంటాను నేను. రియాలిటీలో నిజానికి రైతులు ఒక్క రైతు నష్టం జరుగుతున్నా ఆ రైతు తరఫున వైసీపీ గొంతు ఉండాలనే కోరుకుంటాను నేను.
డెఫినెట్గా రైతుకు ఒక్క రూపాయి సాయం వచ్చినా అది అందరూ కూడా welcome చెప్పేదే ఖచ్చితంగా.
అప్పుడు ప్రభుత్వం అన్యాయం చేసింది కదా, ఈ సంవత్సరం ఈ ఈ ఈ పంట కొన్న ధాన్యం డబ్బులు వచ్చే పంటకేశారు కదా అంటే రియాలిటీ అది. వైసీపీ ఈ పంట కొని ఈ డబ్బుల్ని, లేదా ఈ వర్షాకాలం పంట డబ్బుల్ని వేసవి కాలంలో వేసవి కాలంలో కొన్న ధాన్యాన్ని డబ్బుల్ని నెక్స్ట్ వర్షాకాలం పంట సమయంలో వేసిన మాట వాస్తవం. రైతులు ధాన్యం డబ్బుల కోసం కరెక్ట్ రేటు దగ్గర ఆందోళన చేసిన మాట వాస్తవం. దాన్ని వైసీపీ ఏమాత్రం పట్టించుకున్న మాట వాస్తవం కాదు. ఇంకోటి వెంకరెడ్డి గారు ఒక మాట చెప్పారు, రైతులు తమ పంటను ధ్వంసం చేసుకుంటుంటే అంటే రోడ్డు మీద పారబోసుకుంటా ఉంటే రైతుల్ని వెక్కిరించొద్దు, రైతుల్ని తప్పు పట్టొద్దు అన్నారు. కానీ ఇక రైతులను తప్పు పట్టడం కాదు కదండి, నేను ఒక ఉదాహరణ చెప్తాను. మీకు గుర్తుంది కదా, బంగారుపాలెం మార్కెట్ దగ్గర అక్కడ రైతు యొక్క మామిడికాయలు రోడ్డు మీద పడేశారు.
అవును, మామిడి
నిజంగా రైతే పడేశాడంటే ఆ రైతే కంప్లైంట్ చేశాడు, నా పంటని లాక్కొని రోడ్డు మీద పడేసి కాన్వాయ్తో తొక్కుంటా పోయారని. ఇది తప్పు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పుడే కింద పడేస్తారా, అంతకుముందు పడేరా? రైతు ఆవేదన కేవలం ఒక్కరోజే ఉంటుందా, అంతకుముందు లేదా? నిజంగా సమస్య ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళలేదు, సమస్య పరిష్కారం అయ్యే ముందు వెళ్ళారు. ఆ టైంలో సమస్య పరిష్కారం అయ్యే ముందు సమస్య ఉన్నప్పుడేమో రైతులు రోడ్డు మీద మామిడికాయలు పారబోయలేదట, సమస్య పరిష్కారం అయ్యే ముందు రోడ్డు మీద పారబోసి నిరసన చెప్పే ప్రయత్నం చేశారట. దాన్ని ఒక రైతే బయట పెట్టాడుగా, మీ ఛానల్లో కూడా వీడియో ఉంటుంది, రైతు మాట్లాడింది. అంటే నేను రైతు బిడ్డగా చెప్తున్నానండి, నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయ కుటుంబంలో ఉన్నాను, రైతు బిడ్డని కాబట్టి ఇప్పటికీ మా నాన్న వ్యవసాయం ఇప్పటికీ చేస్తూ ఉన్నాడు కాబట్టి చెప్తున్నాను, రైతు బిడ్డగా చెప్తున్నాను. రైతు ఎప్పుడు కూడా తన పంటను ధ్వంసం చేయాలనుకోడు. నేను అనేక రైతు ఉద్యమాల్లో పాల్గొన్నాను, నినాదాలు చేశాను, లాఠీ దెబ్బలు తిన్నాను, విద్యార్థి ఉద్యమాల్లో కావచ్చు, రైతు ఉద్యమాల్లో కావచ్చు. కానీ రైతు ఎక్కడా కూడా తన పండించిన పంటను ధ్వంసం చేసుకోవాలని అనుకోడు, అది మాత్రం నిజం.
డెఫినెట్గా అండి, ఎందుకంటే రైతులతో అందరికీ కనెక్టివిటీ ఉంటుంది.
కాకపోతే బస్తాలు తీసుకుపోయి కలెక్టరేట్ ముందు పెడతాడు, కలెక్టరేట్ గేట్ల ముందు పెడతాడు, వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తాడు తప్ప ధ్వంసం చేసుకోవాలని అనుకోడు.
ఆ ఎమోషన్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎవరో ఒకళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో ఖచ్చితంగా రైతు అయ్యి ఉంటారు కదా.
అది టొబాకో రైతుల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పోయినప్పుడు టొబాకో పంటని ఎలా తొక్కేశారో చూసాం కదా మనం. అలా ఏ రైతు చేయరండి. కాబట్టి ఆ విధానాన్ని వైసీపీ మార్చుకోవాలి. ఇక్కడ ప్రశ్నించడాన్ని మాత్రం నేను స్వాగతిస్తున్నా. వెంకరెడ్డి గారు రెండో అంటే రెండు సార్లు రెండు రకాలుగా మాట్లాడారు. మొదటి రకంగా మాట్లాడినప్పుడు పార్టీకి అతీతంగా ఆయన మాట్లాడిన మాటలు నేను ఏకీభవిస్తూనే ఈ సున్నితమైన విమర్శలు మాత్రం నేను వైసీపీ మీద చేస్తున్నాను.
డెఫినెట్గా కార్తీక్ గారు, ఎస్ కంటిన్యూ చేద్దాం. ఎస్ సుజాత్ గారు, గుడ్ మార్నింగ్ అండి. ఎస్ సుజాత్ గారు, మీరు ఎలా చూస్తారు? నిజంగా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఒకటి ఇక్కడ సమస్య ఏంటనేది మనం చూసుకుంటే నిజంగా ఉల్లి టమాటాకు సంబంధించి ఒక్కొక్కసారి మనకు కూడా మార్కెట్లో రేట్లు తగ్గుతూ ఉంటాయి, అక్కడ రైతు అలాగే ఇబ్బంది పడుతుంటే ఇక్కడ రేట్లు తగ్గడం చూస్తుంటాం. బట్ అరటికి సంబంధించి మాత్రం ఎప్పుడు కొంటూనే ఉంటాం అందరం కూడా, ఇంచుమించుగా అరవై డెబ్బై ఆ రేట్లోనే ఉంటుంది, యాభై నుంచి స్టార్ట్ అవుతుంది ఎక్కడ. మరి ఎప్పుడు తగ్గిన సందర్భాలు అయితే ఎప్పుడు మనం చూసిన సందర్భాలు లేవు మార్కెట్లో. కానీ రైతు దగ్గర మరి యాభై పైసలు కొంటారు చెప్పి నిజంగా ఆ పరిస్థితి ఉందా గ్రౌండ్ లెవెల్లో?
సార్, ముందుగా మీకు అలాగే వెంకటేశ్వర రెడ్డి గారికి, అనలిస్ట్ గారికి, మేడంకి అందరికీ శుభోదయం అండి.
నమస్తే, చెప్పండి.
ఆ, రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నట్టు ఎక్కడా నేను భావించట్లేదు సార్. ఎందుకంటే గతంలో ఒక ధాన్యం విషయంలో తీసుకుంటే కనుక రైతుల దగ్గర సేకరించిన ధాన్యానికి వాళ్ళకి ఏదైతే అమౌంట్ చెల్లి